సడన్గా నేను ఒక వీడియో వినడం జరిగింది. అందుకనే ఈ వీడియోకి సమాధానం ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక వీడియోకి సమాధానం ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకు అందరికి తెలుసు, గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా కొన్ని సీసీ ఫుటేజెస్ అనేది మనకు బయటకు వచ్చాయి. బాగా విన బాగా వినండి, బాగా వినండి. గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళు కొన్ని వీడియోస్ అనేది మనకు అఫీషియల్గా బయట తీయడం జరిగింది. దాన్ని బట్టి మనం అందరము సరే ఓకే, ఇది గవర్నమెంట్ నుంచి అఫీషియల్ ఫుటేజెస్ అని మనము అర్థం చేసుకున్నాము. వాళ్ళే డైరెక్ట్గా ఒక ప్రెస్ మీటింగ్ పెట్టి మనకందరికీ చూపెట్టారు, విత్ ఎక్స్ప్లెనేషన్ చేశారు. రైట్, ఈడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఆలోచించండి, ఇందాక నేను వింటున్న సమయంలో ఈ ఆర్టీవీ అనుకుంటాను, ఇతను చెప్తున్న మాట ఏంటిదంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, వాళ్ళు కూల్గా ఉన్నారు, మధ్యలో ఉన్న ప్రజలు మాత్రమే దీనికి ఒక పెద్దగా రచ్చ చేస్తున్నారని చెప్పాడు. ఒకసారి మీకు వీలైతే నేను లింక్ పంపిస్తాను, నేను వీడియో అయితే పెట్టను, అవి ఛానల్ చూడబుద్ధి కూడా అవుతలేదు నాకు. చెప్పిన తర్వాత ఆయన ఏమంటాడు, ప్రజలు రచ్చ చేస్తున్నారు అని అంటున్నాడు. బాగా వినండి ఈ మాట, నేను ఎందుకు చెప్తున్నాను. అఫీషియల్ గవర్నమెంట్ అఫీషియల్ నుంచి ఎలాంటి సీసీ ఫుటేజెస్ రిలీజ్ కాకుండానే ఈ ఆర్టీవీ వాడు లేనిపోని సీసీ ఫుటేజెస్ని బయట తీసుకొని రచ్చ చేసి క్రైస్తవ మనోభావాలతో ఒక విధంగా చాలా సెంటిమెంట్తో ఆడుకుంటూ, పైగా లే ఒక ఒక కూల్గా అవుతున్న వాతావరణానికి మరొకసారి మనవాడు ఈ ఆర్టీవీ ద్వారా ఒక లేనిపోని రచ్చ సృష్టించాడు. సీసీ ఫుటేజ్ మందు తాగుతున్నట్టు గవర్నమెంటే రిలీజ్ చేయనప్పుడు ఈయన ఎవరు రిలీజ్ చేయడానికి? ఇంకొక విధంగా చెప్తాను, బాగా వినండి. అసలు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆర్డర్స్ రాకుండా, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్స్ రాకుండా, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్ రాకుండా అఫీ వీళ్ళు డైరెక్ట్గా తన యూట్యూబ్ ఛానల్స్లో ఎలా ఈ ఫుటేజెస్ పెట్టి క్రిస్టియన్స్ మనోభావాలన్నీ దెబ్బ కొట్టేలాగా చేస్తున్నారు. ఈరోజు క్రైస్తవులు దేవుని పైన ఆధారపడి బ్రతుకుతున్నారు. ఈరోజు కాదు, ఎప్పటికీ క్రైస్తవుడు దేవుని పైన ఆధారపడి బ్రతుకుతాడు. రెండోది, న్యాయం కోసం చట్టం పైన ఆధారపడుతున్నాడు. అలాంటి సమయంలో ఒక కొత్తగా ఒక వీడియో బయట జారీ చేసి ఆయన క్యారెక్టర్ని కంప్లీట్గా నాశనం చేసేస్తూ, ఆయన మందు కొట్టాడు, ఆయన మందు తాగాడు, పలానా వైన్స్లో వెళ్ళాడు, పడిపోయాడు, ఇలా పడిపోయాడని లేనిపోని వార్తలు సృష్టిస్తుంది ఎవరు? ఆర్టీవీ కాదా? పైగా చెప్తున్న మాట ఏంటిదనంటే, వాళ్ళు చూపెడుతున్న వీడియోనే కదా ఈరోజు క్రైస్తవులందరూ ఈ వీడియోలో ఇతను కాదు అతను కాదు అని ప్రూవ్ చేయడానికి వెంటబడుతున్నారు, ప్రూవ్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఒకవేళ ఆ ఫుటేజెస్ను బయట తీయకపోతే గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా డైరెక్ట్గా ఏదైనా వీడియో వచ్చినప్పుడు ఆ అఫీషియల్కి సంబంధించిన వీడియోస్లో పోలీసు వాళ్ళే కూర్చోబెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో క్లియర్గా డిస్కస్ చేస్తారు. వాళ్ళు ఏదో ఒకటి కన్క్లూజన్ చేస్తారు. కన్క్లూజన్ లేకుండానే అసలు ఈ ఆర్టీవీ వాడు ఎవరండి? అసలు ఈయన ఏ ఎందుకు ఇలాంటి ఫుటేజెస్ తీసుకొని వచ్చి అందరు క్రిస్టియన్స్ల మధ్యలో లేనిపోని గొడవలు పెడుతున్నాడు? ఈ వీడియోస్ చూపెట్టి సోషల్ మీడియాలో ఎంత ట్రోలింగ్ అవుతుందో తెలుసా? అసలు ప్రవీణ్ గారు ఆయన క్యారెక్టర్ ఏంటిది, ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఏ విధంగా ఉంటాడు ఏమి తెలవకుండా ఒకడు దొరికిండు అంతే చచ్చిపోయిన శవం పైన కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పనికి మాలిన వాళ్ళు లేనిపోని ట్రోలింగ్ చేస్తున్నారు కేవలము ఇలాంటి సీసీ ఫుటేజెస్ వల్ల కాదా? ఆలోచించాలి ఫ్రెండ్స్. అఫీషియల్గా వచ్చే వరకు దయచేసి ఎవ్వరు కూడా ఈ ఆర్టీవీ వాళ్ళను మాత్రం నమ్మకండి. వాళ్ళు కేవలము వాళ్ళ అవసరత కొరకు, వాళ్ళ లాభాల కొరకు వాళ్ళు పనిచేసుకుంటున్నారు. మీకు అందరికీ దండం పెట్టి చెప్తాను, క్రైస్తవులారా, మనకు దేవుడు న్యాయం తీర్చేవాడు. పైగా మనం చట్టాలను గౌరవిస్తూ చట్టం పైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం పెడుతూ మనము ముందుకు వెళ్దాం. దేవుడు మనకందరికీ న్యాయం తీరుస్తారు. అదేవిధంగా ప్రవీణ్ గారి మరణం వల్ల ఆయన క్యారెక్టర్ పైన ఏ విధంగా అయితే కొంతమంది బురద చల్లుతున్నారో దేవుడు ప్రతివానికి సమాధానం ఇస్తాడు. సో అప్పటి వరకు ఈ ఆర్టీవీ కానీ చేస్తున్న ఈ రచ్చను పక్కన పెట్టి మీరందరూ వాళ్ళు అలాంటి వీడియోస్ చేసి మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాంటి వీడియోస్ చేస్తున్నారండి. ఈ సీసీ ఫుటేజెస్ బయట తీసి ఇదంతా కేవలం మన మనకు మన మధ్యలో డిస్టర్బెన్స్ చేయడానికే చేస్తున్నారు. అఫీషియల్గా వచ్చే రిపోర్ట్స్ వరకు దయచేసి దయచేసి ఎవ్వరు దీనిపైన ఎక్కువ స్పందించకండి. ఎందుకు అనంటే త్వరగా ఎస్ఐటి ఎస్ఐటి టీం ఆల్రెడీ దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళకన్నా ఎక్కువ ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతామా చెప్పండి? వాళ్ళకన్నా ఎక్కువ తెలుసా ఈ ఆర్టీవీ వానికి? తెలియదు కదా. వాళ్ళు ఇంటర్నల్గా ఎలా పనిచేస్తారో, వాళ్ళకు వెనకలో ఎంత ప్రెషర్ ఉంటుందో అది వాళ్ళకు మాత్రమే తెలుసు. సో కాబట్టి మౌనంగా ఉందాం. ఈరోజు కానీ రేపు కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాబోతుందంట. సో దీనికి మీరు రచ్చ చేయకండి. అదేవిధంగా ఈ ఆర్టీవీ వాడి మాటలు మాత్రం దయచేసి వినకండి. సో దేవుడే మనకు పరిష్కారం ఇచ్చేవాడు. God bless you all. Have a great day.